హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అలాగే ఈ కొత్త సంవత్సరంలో రైతులందరూ కూడా మంచి ఆవులైతే తీసుకొని మంచి అధిక పాల దిగుబడిని అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. చాలా గ్యాప్ 2 వారాలు అయితే సంత వీడియోలు అయితే తీయలేదన్నమాట. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు రైతులందరికీ కూడా. అలాగే మనము ఇంకో ఛానల్ అయితే పెట్టాము, ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీ వచ్చేసి. ఆ ఛానల్ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి అందరూ కూడా. ఓకే, మరి ఈ వారము రేట్లు అయితే పుంగనూరు సంతలో ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఈ వారం రేట్లు రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసము. అలాగే కొత్త ఛానల్ కూడా మనది ఆర్కే ఎక్స్ప్లోరర్ మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను. అందరూ కూడా ఈరోజు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో చూడాలా. అలాగే చాలామంది కామెంట్ చేశారు మొన్న వీడియోకి వచ్చేసి, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. ఓకే, మరి రేట్లు అయితే ఈ వారం సంతలో రేట్లు అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వచ్చేసి హెచ్ఎఫ్ ఆవు అయితే చూశారు కదా, చాలా భారీగా ఉంది. 85,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇప్పుడు చూడా ఎన్ని రోజులు?
చూడు, ఇంకంతా 15 రోజులు.
15 రోజులు. ఎన్నో అవుతా బ్రదర్?
రెండో అవుతుంది, 6 బండ్లు.
రెండు అయితే 6 బండ్లు. ముందు ఎంత ఉన్నాయి పాలు?
8, 9.
8-9 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఆవు వచ్చేసి మనకు పొదుపు పరంగా చూసుకున్నా కూడా బాగానే ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఆవులు అయితే రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్ అయితే ఉంది. ఏం చెప్పినారు ఇది? ఇది ఎంత చెప్పినారు? హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. చూశారు కదా, ఆవు చూసుకున్నట్లయితే బాగానే ఉంది. మరి రేటు పెద్ద అన్న ఏం చెప్పినా రేటు?
79.
79. దూడ దాందేనా?
ఐదోడ.
పాయ దూడ 79,000కి అయితే రైతు చెప్తున్నాడు.
10 లీటర్ పాలు.
పూట మీద 10 లీటర్ల. ఎన్నో అవుతానా?
పూట మీద 10.
ఎన్నో అవుతాయి ఇప్పుడు?
రెండోది, ఆరు పళ్ళు.
రెండోది 6 బండ్లు ఉంటాయా మీ దగ్గర ఆవులు ఉంటాయి? ఇప్పుడు నంబర్ చెప్పునా?
9440 66 45 26.
9440 66 45 26. అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. దూడ వచ్చేసి పాయి దూడ. మనకు పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. పొదువు కూడా మనకు చూసుకున్నట్లయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. అదే అనమాట. దూడ ఎన్ని రోజులైనా వేసి? వారం అయిందా? అదే వారం అయితే అయిందని చెప్తున్నాడు. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి పొదువు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు?
అన్నా.
చెప్పు, ఎంత చెప్తున్నారు?
ఇది 52 చెప్తాను.
52,000. ఇప్పుడు సూడా?
చూడు.
ఇది వచ్చేసి 52,000కి అయితే చెప్తున్నాడు. సూడి ఆవు. ఇంకా ఎన్ని రోజులు పట్టచ్చు?
ఇంకా ఒక వారం.
వారం పడుతుంది. అదనమాట. ముందు ఎంత ఉన్నాయి పాలు? పాలు ఎంత ఉన్నాయి ముందు?
5, 6.
5-6 లీటర్లు పూటకు. పూట మీద వచ్చేసి 5-6 లీటర్లు అయితే.
అవి మనకి అన్నీ తీసి.
ఇది అని చెప్పిరే. ఇది కూడా జెర్సీ. మనం పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది, చూస్తారు కదా. ఏం చెప్పిరే అది?
ఇది 53.
53. ఇది సూడేనా ఇప్పుడు? ఎంత ఉన్నాయి ముందు పాలు?
పాలు మందు 6, 5.
6-5 లీటర్లు. అది 6-5 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. అదే అనమాట. ఆవులైతే నంబర్ చెప్పు మీది.
63 01 05 04 19.
63 01 05 04 19. ఇవన్నీ మీయేనా?
అన్నీ మన
అదనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాం.
4, 5 ఆవులు.
4-5 ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. బేరం అయితే చేసుకుంటున్నారు. ఆ లాస్ట్ ఎంత చెప్పినారు?
అది నా ప్యాచీలా బ్లాక్
ఆ పక్క ఓలిస్టన్ బ్లాక్ ఇది
బ్లాక్ అది రెండు వచ్చి, ఇది వచ్చి 60 చెప్తాను, అది 65 చెప్తాను.
60. పాలు ఎంత ఉన్నాయి?
చూడలే, రెండు చూడలే.
రెండే అది అనమాట. మనమైతే అక్కడైతే చూస్తాము.
నీకు కావాలా బుద్ధి రెండు చెప్పంతే.
ఇది ప్యాచెస్ వచ్చేసి 60,000కి అయితే చెప్తున్నాడు. రెండు వచ్చేసి సూలే. అది వచ్చేసి ఓలిస్టను 65,000కి అయితే చెప్తున్నాడు. అదనమాట. రేట్లు అయితే ఈ వారం సంతలో తక్కువే ఉన్నట్టున్నాయి ఈ వారం సంత వచ్చేసి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు దూడ మన పొదుగు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. బ్రదర్ ఏం చెప్పారు రేటు? 56. పాలు 7 లీటర్లు. ఇది వచ్చేసి 56,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద 7-7 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. దూడ వచ్చేసి కోడ దూడ. ఆవు చూసుకున్నట్టయితే ఎన్నో అయితే ఇప్పుడు ఇది మూడో అయితే. ఇది వచ్చేసి మూడో ఈతకు అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. వారం రేట్లు కూడా సంతలో తక్కువ ఉన్నట్టే ఉన్నాయి. ఓకే, మరి మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది ఆవు. మరి రైతు ఏ మటుకు రేటు చెప్తాడో అడిగి చూద్దాము. నా ఏం చెప్పినా పెద్దనా, ఏం చెప్పినా రేటు ఇది?
60 చెప్తాను.
61. చూడే ఇప్పుడు ఎంత ఉన్నాయి పాలు ముందు
దగ్గర పంట 15 15 విండింది.
పూటకే? అది పూట మీద అయితే 15 లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. ఇంకా ఒక వారం లోపల అయితే ఏంతదని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ప్యాచ్లు అయితే ఉన్నాయి. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి.
ఏం చెప్పి సూడియానా రెండు?
రెండు సూపర్.
ఇది ఎంత చెప్పినారు?
82 చెప్తాం.
82.
అదే 82.
అది 82, రెండు 82 అంట. ఇప్పుడు ఎన్ని రోజులు వేస్తాయి బ్రదర్?
ఇది 24, ఇది 15.
ఇది 20, అది 15. ముందు ఎంత ఉన్నాయి పాలు?
ఇది 11, 12 వచ్చింది. అది 10, 10 వచ్చింది.
11, 12, అది 10 10 పూట మీద. అది ఉంటాయా మీ దగ్గర ఆవులు? నంబర్ చెప్పు మీది.
79930202648.
7993020648. పుంగనూరేనా?
చూడ.
చౌడేపల్లి. అది మంచి ఆవులు అయితే బ్రీడ్ అయితే బాగున్నాయి. చౌడేపల్లి అంటే బ్రదర్ది వచ్చేసి. ఎవరైనా కావాలంటే చూడండి కాంటాక్టు. సంవత్సరం 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. మనం ఒకసారి పొదుపు పరంగా చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు. మనకు కాళ్ళ పొదువును బట్టి, ఆ వెడల్పును బట్టి మనం పాల పొదువునైతే గ్యాదర్ చేయొచ్చు. అలాగే పాల దిగుబడి కూడా మనం గ్యాదర్ అయితే చేసుకోవచ్చు. ఎవరైనా కావాలంటే చూడండి, రైతు నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, స్మాల్ సైజు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రైతుని అడిగి చూద్దాము రేటు ఏమాత్రం చెప్తాడో. పెద్దనా ఏం చెప్పి ఇది రేటు? 52. చూడా ఇప్పుడు? చూడావా? 20 దినాలు. పాలు ఎంత ఉంటుంది పూటకు? ఇది వచ్చేసి పూట మీద అయితే 5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇది మీదేనా? 95. ఇది వచ్చేసి 95,000గా అయితే చెప్తున్నాడు. ఇది కూడా నింపే. ఎంత ఉన్నాయి ముందు పాలు? 8-9 లీటర్లు. ఇది పూట మీద వచ్చేసి 8-9 లీటర్లు అయితే ఇస్తా అనేదని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేటు బ్రదర్ ఏం చెప్పారు? రేటు ఏం చెప్పినారు?
65.
65. పాలు ఎంత ఉంది?
4 5.
5-5 లీటర్ల. అది 65,000గా చెప్తున్నాడు. పూట మీద 5-5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. అదే అనమాట. పొదుపు పరంగా చూసుకున్నా బాగానే. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. వచ్చేసి రెండో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేటు మరి ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. చూసారు కదా, ఏం చెప్పారు ఇది బ్రదర్ రేటు?
63 చెప్తాను. 63.
63.
ఐదు కూడా.
పాయ దూడ 63,000 అయితే చెప్తున్నాడు. ఎంత ఉన్నాయి పాలు?
7 ఇస్తాను.
పూటకు 7 లీటర్లు. పూట మీద వచ్చేసి 7 లీటర్లు. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
ఇది రెండో ఈత.
రెండో ఈత అంట. మనం పొదుపు పరంగా చూసుకున్న బాగున్నది. ఆవు వచ్చేసి సెకండ్ లాక్టివేషన్. అది ఎన్ని పనులు అది?
అది అదే అనమాట. ఓకే, జెర్సీ ఆవు దూడలు అయితే ఉన్నాయి. 45,000 అయితే బ్రదర్ అయితే పాలు ఎంత ఉంది?
5.5 6 ఉన్నాయి.
5.5 6. పాయ దూడ, పాయ దూడ అదే అనమాట.
ఐదు.
4.5 5 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. దూడ వచ్చేసి పాయ దూడ. ఓకే, చూసారు కదా, హెచ్ఎఫ్ మంచి బ్రీడ్ ఆవు. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఏం చెప్పిరే బ్రదర్ ఇది? ఇది 70, 75. పాలు పూటకు. ఇది వచ్చేసి 75,000 అయితే చెప్తున్నాడు. పూటకు 12 లీటర్లు అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఎన్నో ఇది? ఎన్నో అయితే రెండో ఈతనా? ఇది వచ్చేసి రెండో ఈత. చూశారు కదా, మంచి బ్రీడ్ ఆవు. మనకు తల కూడా చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఇది కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. ఇదేం చెప్పిరే బ్రదర్? 65. పాలు ఏంలే ఇప్పుడు 10 ఉన్నదా ముందు? ఇది వచ్చేసి నింపు అనమాట. సూడావు పూట మీద అయితే 10-10 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నమస్తే బ్రదర్, బాగున్నారా? మనకు పొదుపు పరంగా చూసుకున్నట్టయితే హెవీగా ఉంది, చూశారు కదా.
మూడు ఐదు ఉంటుంది.
ఇక్కడ ఇది కూడా మనకు పొదుపు అయితే చూసుకోవచ్చు, మంచి హెవీ బ్రీడు. చూశారు కదా. ఇదే అని చెప్పిరే బ్రదర్? 55. పాలు పూట పూట 10-10 లీటర్లు. పూట 10-10 లీటర్లు అయితే ఉండదు అని చెప్తున్నాడు. 55,000 అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇక్కడ కూడా మనకు చూసుకున్నట్టయితే బ్రదర్ది అనమాట. ఇది కూడా ఆవు అయితే బాగానే ఉంది. ఇదే అని చెప్పిరే రేటు? 65. ఎంత పాలు? పూట 10 లీటర్లు. పూటకైతే 10 లీటర్లు అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా ఫోన్ చేస్తారా లేదా? సరే, ఓకే, ఎవరైనా నంబర్ చెప్పు, నంబరు. ఆవులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఆవు వచ్చేసి నంబర్ అయితే తీసుకుందాము. ఎవరు చేయలేదు అంటున్నాడు బ్రదర్ వచ్చి. ఆవులు అయితే బాగా హెవీ క్వాలిటీ ఆవులు. 8187852679. అది బ్రదర్కి అయితే చూడండి, మంచి ఆవులు మంచి తక్కువ రేట్లకైతే అయితే ఇస్తున్నాడు. ఓకే, మరి 50,000 దగ్గర నుంచి అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి మంచి బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి సుఫియాన్ డైరీ ఫారంలో వచ్చేసి. సరసమైన రేట్లకు కూడా ఇస్తారు. ఏం చెప్తారు బ్రదర్ ఇది?
85 చెప్పు.
85. పాలు?
పైన జున్ను పాలు
జున్ను పాలు ఎంత ఉంది?
ఒక 6 7.
6-7 లీటర్లు. అది
ఇది జున్ను పాలు 7 8 ఉంది.
7 జున్ను పాలు 7-8. ఎంత చెప్పిరి రేటు?
అది 20, ఇది 80 చెప్పు.
ఇది 85, అది 1.20.
79.
ఇది 79. పాలు చూడు 10 రోజులు టైం అయితే.
ఈ చూడు 10 రోజులు టైం.
ఎన్నో ఈతలు ఇవన్నీ మొత్తము?
ఇది రెండోది, అది రెండోది, ఇది మూడోది.
ఇది 2, అది 2, అది 3. ఒకసారి బ్యాక్ సైడ్ అయితే వెళ్ళి చూద్దాము. ఆవులు అయితే బాగానే ఉన్నవి. ఏం బాగా కొమ్ములు అట్టుండయి కొద్దిగా అట్టాను. ఆవులు అయితే మంచి ఆవులు అయితే ఈ వారం అయితే వచ్చాయి. చూసుకున్నారు కదా, పొదుగు పరంగా చూసుకున్నట్టయితే మంచి బ్రీడు ఆవులు చూశారు కదా. ఇది కూడా మనకు ఓలిస్టను 1.20గా అయితే చెప్తున్నాడు. అది అన్నమాట. ఓకే, రేట్లు తక్కువ రేట్లు అయితే ఉన్నాయి. మంచి పాల కెపాసిటీ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి సుపియాన్ డైరీ ఫారం ఇవి. ఓకే, నంబర్ చెప్తారా? చెప్పు.
70701352585809.
7013525809. అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు. అదే అనమాట. ఓకే, సర్లే బ్రదర్. చూసుకున్నట్టయితే హెవీగా ఉంది ఆవు వచ్చేసి. మన పొదుగు పరంగా చూసుకున్నట్టయితే చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఏం చెప్పారే బ్రదర్ ఇది చెప్పు, ఏం చెప్తే రేటు?
95 వేలు.
95. పాలు 11 లీటర్, 6 రోజులైంది, 11 లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు.
11 లీటర్లు ఉన్నాయి. 6 రోజులు
పొదుగు కూడా చూసుకున్నట్టయితే హెవీగా ఉంది.
ఆడలే ఆడది.
పాలడేగా దూడనా? దూడ వచ్చేసి ఫిమేల్ అంట. ఇక్కడే ఉన్నాయి ఇవి కూడా వచ్చేసి. నంబర్ చెప్పు బ్రదర్ మీది.
9391104725.
9391104725. అదే అన్నమాట.
రెండు 7 ఉన్నాయి.
ఇది 55,000, పూట మీద 7 లీటర్లు.
55 వేలు చెప్పు. 7 లీటర్లు ఉన్నాయి.
అది చూసుకున్నట్టయితే పొదుగు పరంగా చూసుకుంటే బాగుంది. ఓకే, ఇది 60,000.
60 వేలు చెప్పు.
మనకు 6 బండ్లు 60,000, పూట మీద 8 లీటర్లు.
6 పళ్ళు 8 ఉన్నాయన్న పాలు.
అదే అన్నమాట. నంబర్ కూడా ఇచ్చాను, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే, ఇక్కడ కూడా ఇది కూడా వెయిట్ వచ్చేసి బ్రదర్ది. ఇదేం చెప్పిరే?
50,000.
50,000. చాలా తక్కువ అయితే ఉన్నాయి నూతన సంవత్సరంలో. ఇదెంత ఉంది పాలు?
80లు 90 చెప్పి చెప్పాలా కదా.
అవులే అవులే, ఉండేది చెప్పాలంటున్నా.
8 ఉన్నాయి పాలు దీంట్లో, 8 లీటర్లు ఉన్నాయి.
పూట మీద వచ్చేసి 8 లీటర్లు అయితే తప్పు చెప్పేది ఏం కాదు, కరెక్ట్ రేట్లు కరెక్ట్ పాలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఎవరైనా చూడండి, 4 ఆవులు అయితే ఉన్నాయి. ఇంకా బ్రదర్ దగ్గర అయితే 365 రోజులు ఆవులు అయితే ఉంటాయి.
ఇంకా షెడ్ కాడ ఉన్నాయన్న.
సర్లే brother.
అవును.
Okay, Sufiyan dairy farm నుంచి మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. వీళ్ళైతే చూద్దాము రేట్లు ఏం చెప్తాడో. Happy new year brother, happy new year. ఏం చెప్తున్నావు రేటు?
ఏం చెప్తున్నా?
ఇది వచ్చి 90,000 చెప్తాను.
90,000. పాలు?
పాలు వచ్చి 10 లీటర్ల పైన వస్తుంది.
పూట 10 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. అది అటు సైడ్?
పడ్డది. అది వచ్చి 12 లీటర్లు వస్తుంది.
12 లీటర్లు. అదేం చెప్పి రేటు?
1,15,000.
1,15,000కి అయితే చెప్తున్నాడు. మనం ఒకసారి ఆవులు అయితే చూద్దాము. ఇది 6 పండ్లు.
85 చెప్తాను.
85. పాలు?
వస్తుంది, 9 9 వస్తుంది.
పూట మీద 9 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. మనం ఆవులు పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. చూశారు కదా, మనం పొదుపు పరంగా చూసుకున్న మంచి బ్రీడ్ ఆవులు. 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఇదేం చెప్పి రేటు?
అది మందే.
అది మందే. ఎంత?
అది 65 చెప్తాను.
65. పాలు?
7 లీటర్లు ఉంది.
పూటకు 7-7 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు కూడా కంఫర్టబుల్గా అయితే ఉన్నాయి. నంబర్ చెప్పు, నంబర్ చెప్పు.
95 15 088 957.
95 15 088 957. ఓకే, సర్లే బ్రదర్.
వచ్చిందే.
హీరో నేను మొన్న వచ్చిన. సరే, ఓకేలే. హెవీ సైజ్ పొదువు అయితే చూశారు కదా, చాలా హెవీగా ఉంది పొదువు వచ్చేసి. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి. చూశారు కదా, చాలా హెవీగా ఉంది. పాల నరాలు గిల్ల నరాలు చాలా హెవీ సైజు. రేటు చూసుకున్నట్టయితే అడిగి చూద్దాము. ఎంత చెప్తే?
1,10,000.
1,10,000 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. నిన్నే ఈనిందని చెప్తున్నాడు, జున్ను పాలు. ఓకే, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి కొద్దిగా ఆవుల రేట్లు అయితే తక్కువైతే ఉన్నాయి. ఏం మరి కొత్త సంవత్సరం అనో లేకుంటే ఎట్టో మరి మనకైతే తెలియదు అనమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీ అయితే ఛానల్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, దాన్ని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి మీ మంచి మనసుతో వచ్చేసి. ఎంతమంది ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకుంటారో చూద్దాము. అలాగే ఎక్కడి నుంచి చూసేది కూడా మీరైతే కొద్దిగా కామెంట్ అయితే చేయండి, దానికి మీకు సస్పెన్షన్ అయితే ఉంటుంది మన వీడియోలు చూసే వాళ్ళకు వచ్చేసి. ఓకే, మరి అందరూ హ్యాపీగా ఉండాలని, కొత్త సంవత్సరము మంచి ఆవులు తీసుకొని మంచి అధిక పాల దిగుబడి అయితే తీసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి బాయ్.